నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మేముసిద్ధం మా బూతుసిద్ధం. బత్తలవల్లం పంచాయతీలో గడప గడపకు మేముసిద్ధం మా బూతుసిద్ధం కార్యక్రమం సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం బత్తలవల్లం పంచాయతీలో ఈరోజు వైసీపీ మండల నాయకులు JCS కన్వీనర్ చిన్న అధ్యక్షతన వైసీపీ నాయకులు గండవరం గిరిరెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, బూత్ కన్వీనర్లు కువకూలి సుబ్రహ్మణ్యం యాదవ్, రమేష్ చల్లబాబు, సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో గడప గడపకు తిరిగి కరపత్రాలు పంచుతూ మేముసిద్ధం మా బూతుసిద్ధం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల వైసీపీ నాయకులు JCS కన్వీనర్ చిన్న మాట్లాడుతూ సత్యవేడు వైసీపీ MLA అభ్యర్థి నూకతోటి రాజేష్ గారిని, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని బత్తలవల్లం పంచాయతీ ప్రజలకు పిలుపునిచ్చారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా వైసీపీ ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని ప్రజలు అన్ని చూస్తున్నారని ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నారన్నారు. రాష్ట్రంలో 50 శాతానికి పైగా ఓట్లతో 151 సీట్లు గెలుచుకున్నారని గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం 175కు 175 సీట్లను కైవసం చేసుకుంటుందని తెలిపారు.
మేముసిద్ధం మా బూతుసిద్ధం కార్యక్రమంలో భాగంగా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం బత్తలవల్లం 5 బూతుల్లో మేముసిద్ధం మా బూత్ సిద్ధం అనే కార్యక్రమం ద్వారా బూత్ ప్రెసిడెంట్లు అదేవిధంగా స్థానిక నాయకులతో ఇంటింటికి తిరుగుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ సారథి, అభివృద్ధి ప్రదాత అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసి పేదల పక్షపాతిగా ఉన్నటువంటి ఆయన రుణం తీర్చుకునే దానిలో భాగంగా ఈరోజు గడప గడపకు మేముసిద్ధం మా బూత్ సిద్ధం అనే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ప్రజలందరూ కూడా మంచి స్పందనతో ఉన్నారు. నిన్న కూడా చూసాం మనమందరం కూడా మన జిల్లా మంత్రివర్యులు ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో వీళ్ళు స్థానిక క్యాండిడేట్లు అయినటువంటి MLA అభ్యర్థి నూకతోటి రాజేషు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులైనటువంటి గురుమూర్తి గారు ఇద్దరు రావడం జరిగింది. ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని వాళ్ళిద్దరిని కూడా ఆశీర్వదించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి ఆయన రుణం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మేమంతా కూడా జగన్ వెంటే ఉంటాం. ఆయన్ని ముఖ్యమంత్రి చేసే వరకు మేమంతా కూడా సిద్ధంగా ఉండి ఆయన్ని స్థానిక అభ్యర్థుల్ని ఒకరిని అసెంబ్లీకి, ఒకరిని పార్లమెంటుకి పంపించే విధంగా 2 బూతుల్లో రెండింటి ఫ్యాన్ పైన నొక్కి ఆయన రుణం తీర్చుకుంటామని చెప్తున్నారు. మనమంతా కూడా చూస్తున్నాం, గతంలో ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలలు అయితేమి, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు అయితేమి అధ్వానంగా తలే ఉన్న పరిస్థితి చూస్తుంటాం. నాడు నేడు ద్వారా స్కూళ్ళు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు అత్యాధునిక తీర్చిదిద్దడం, అదేవిధంగా స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి పేదలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుని మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉండే విధంగా తీర్చిదిద్దాలనే కృతనిశ్చయంతో, ఆశయంతో జగన్మోహన్ రెడ్డి ముందుకు సాగుతున్నారు. మనం చూసాం, ఈ మధ్యకాలంలో మనం బెండపూడి అనే కావచ్చు, లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదివించి వాళ్ళందరినీ కూడా మరి అగ్రరాజ్యమైనటువంటి అమెరికా రాజసౌధంలో ప్రసంగించి వాళ్ళందరినీ కూడా ఈ దేశం లేదంటే ఈ ప్రపంచం చూసే విధంగా వాళ్ళ ఇంగ్లీష్ మాట్లాడే విధానాన్ని మెచ్చుకొని ప్రజలందరూ కూడా ప్రశంసించడం జరిగింది. దాంట్లో తెలుగుదేశం నాయకులు చూసాం మనం, ఈ నెల్లూరు నల్లబాబు అని ఒకటి కావచ్చు, లేదంటే వర్ల రామయ్య కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, అదేవిధంగా మన లోకేష్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎందుకు అవసరం లేని పేదోడికి ఇంగ్లీష్ మీడియం ఎందుకు, తెలుగుని చంపేస్తున్నా అనే విధంగా మాట్లాడడం జరిగింది. తెలుగుని నీరు గారుస్తున్న విధంగా మాట్లాడుతున్నారు. అంటే తెలుగుని పేదవాడు మాత్రమే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వీళ్ళు మాత్రమే తెలుగుని బ్రతికించాలా? మిగతా అగ్రవర్ణాలు లేదంటే ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మనవడు కావచ్చు, లోకేష్ అదేవిధంగా పవన్ కళ్యాణ్ పిల్లలు కావచ్చు, వెంకయ్య నాయుడు మనవడు కావచ్చు, వీళ్ళందరూ కూడా అధునాతనమైన స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం అనర్గళంగా మాట్లాడే విధంగా చూస్తుంటాం. వాళ్ళకందరూ కూడా మంచి ఆపర్చునిటీ వస్తున్నాయి. అదేవిధంగా ఉద్యోగాలు కానీ కాకుండా సమాజంలో ఇప్పుడంతా కూడా ప్రపంచం మొత్తం కూడా గ్లోబలైజేషన్ అయిపోయి ఇంగ్లీష్ మీడియం ఆవశ్యకత పెంపొందించడం జరుగుతుంది. దీనంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చాలామంది చూస్తున్నాం మన తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి అని చెప్పేసి. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మనం చూసాం 3 ఫ్లైఓవర్లు విజయవాడలో బెంజ్ సర్కిల్లో 2 ఫ్లైఓవర్లు, అదేవిధంగా కనకదుర్గ వారి దగ్గర ఒక ఫ్లైఓవరు, అదేవిధంగా వైజాగ్లో ఒక